హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు వెంటనే ఇలా చేయాలని, ఇక చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగిందని, ఇక ఈ తేదీలోపు వెంటనే ఇలా చేయకపోతే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడతగా డబ్బులు అనేది కూడా పొందడానికి రైతులైతే అనర్హులవుతారని, వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా పొందడానికి వెంటనే అప్లై చేసుకోవాలని అయితే రైతులను కోరింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇక ప్రతి రైతు కూడా పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలని, ఈకేవైసీ తేదీ అనేది కూడా గడువు ఇవాళకి మాత్రమే ముగిసిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈరోజు సాయంత్రం లోపల ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.